సో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ టైం వచ్చేసి 5 అవుతుంది. సో డేట్ వచ్చేసి 11th అన్నమాట. ఇంక ఇక్కడైతే పూజ అయితే తులసి దగ్గర కంప్లీట్ అయిపోయింది. నిన్న వెళ్ళినాం కదా కామారెడ్డి, సో అక్కడ తీసుకొచ్చినాం అనమాట ఉసిరి దీపం ముట్టించిన తులసమ్మ దగ్గర. ఇంకటి దీపం తెల్లారలే ఇంకా. అయితే ఇది వేసుకున్నాను, చూసారు కదా. సో ఇల్లు కూడా వచ్చాను అనమాట మొత్తము. సో ఇదిగోండి, ఇంకా తులసి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. శివునికి అలా సోమవారం ఏకాదశి కదా, శివునికి అభిషేకం చేసుకుందాం అనేసి అయితే ఇదిగోండి కుంకుమ, పసుపు వాటరు, అలాగే ఇది వచ్చేసి భస్మం అన్నమాట. సో శివయ్యనైతే ఇంకా అలాగే ఈ ఉసిరిది కూడా ఇక్కడ ముట్టిస్తాను. నెక్స్ట్ ఇంకా మనం శివయ్యనైతే ఓం నమః శివాయ దీంట్లో పెట్టేసి మనము శివునికి అభిషేకం చేద్దాం. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవాళ కూడా 365 ఒత్తులు వెలిగించుకుందాం అనేసి ఇంక ఇలా ఏర్పాటు చేసుకున్నాడు అనమాట. ఇది సరిగ్గా కనపచ్చట్లేదు. ఈ జాజు రాశాను కింద, జాజు రాసి మొగ్గేసేసి ఇలా పెట్టేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. ఫస్ట్ వాటర్ పోసుకొని ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. చాలదా ఈ జన్మ చాలదా, చాలదా ఈ జన్మ చాలదా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదిగోండి. సుందసునీతికలింగం బుద్ధి విముక్తులు కారణలింగం సిద్ధ సమాధి స్థాయకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో బిల్వపత్రి అయితే ఒక 11 వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఉసిరి దీపం ముట్టించాను నైవేద్యంగా. ఇంకా ఇదేమంటారు గుర్తే రాదు, జామకాయ పెట్టారు, అలాగే చక్కెర పెట్టేసాను అనమాట. ఇంకా 365 ఒత్తులు అయితే మళ్ళీ వెలిగించుకున్నాను. అంటే ఎవ్రీ సోమవారం వెలిగించుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ వారము నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే, సో అప్పుడు ఒత్తులు లేకుండే అనమాట, అప్పుడు వెలిగించుకోలేదు. సో సెకండ్ వీక్ వచ్చేసి ఇక్కడే అయింది వెలిగించుకు. సెకండ్ వీక్ ఇది సెకండ్ వీక్, సారీ ఇదే కదా సెకండ్ వీక్. మొన్న సాటర్డే రోజు కూడా వెలిగించుకున్నాను కోటి సోమవారం అనేసి, మళ్ళీ ఇప్పుడు వెలిగించుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. టైం వచ్చేసి 6 అవుతుందన్నమాట, ఇప్పటికి అయిపోయింది. యాక్చువల్గా కార్తీక మాసం అంటే చుక్కలు ఉన్నప్పుడు మొత్తం ఇంట్లో బయట పూజ అయిపోతే మంచిది. కనీసం అట్లా కుదరకపోతే కనీసం తులసి దగ్గరనైనా పూజ అయితే కంప్లీట్ అయిపోవాలన్నమాట.
కార్తీక మాసం అంటేనే విష్ణుమూర్తికి అలాగే శివునికి లక్ష్మీదేవికి సంబంధించింది. తులసి కోటలో కూడా లక్ష్మీదేవి కొలువు ఉంటుంది కాబట్టి చుక్కలు ఉన్నప్పుడు ముట్టిస్తే చాలా మంచిదంట కార్తీక మాసం. నేను ప్రతి కార్తీక మాసంలో అలాగే చేస్తాను. ఫస్ట్ తులసి దగ్గర వేసాక ఆ తర్వాత ఇంట్లో పూజ చేస్తానన్నమాట. చుక్కలు ఉన్నప్పుడు అయితే అవుతుంది, లేదంటే లేట్ అయిపోతుంది. ఎట్లయినా మనకి ఇంట్లో అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, తులసి అంటే ఒకటే దేవత ఉంటుంది కాబట్టి అక్కడ పూజ కొంత తొందరగా అయిపోద్ది. ఇక్కడ అన్ని విగ్రహాలకు స్నానం చేపియడం, పసుపు కుంకుమ చల్లడం, పువ్వులన్నిటి పెట్టేసరికి కొంచెం లేట్ అయిపోద్ది. మార్నింగ్ లేస్తే అయిపోతుంది. 4కే లేసాను. 4కే లేసి కొన్ని ఇక్కడ బోళ్ళు ఉండే తోమేశాను, స్టవ్ క్లీన్ చేశాను, చూపిస్తాను అది. అలాగే నిన్న కొంచెం అంగడంగడైందనమాట ఇంట్లో, అంటే ఎంగిలి ఎంగిలి అనమాట. తిన్నాము అక్కడ హాల్లో, తుడవలేదనమాట. ఇంకా మార్నింగ్ తుడుద్దాంలే అనేసి సోమవారం అనేసి తుడిచాను. తుడిచి ఇంకా స్నానం చేసి ఇంకా అంత అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. 4కి లేస్తే ఈ టైం అయింది. నైట్ నిన్న పడుకునేసరికి కూడా లేట్ అయిపోయిందనమాట. సో ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్నాను. సోమవారం కుదిరితే టెంపుల్కి వెళ్ళి రావాలి. మార్నింగ్ అవుతుందో ఈవినింగ్ అవుతుందో తెలియదు, చూద్దాము. వెళ్తే కనుక అక్కడ కూడా వ్లాగ్ తీస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. ఇదిగోండి ఇంక ఇక్కడైతే దేవుడి అయితే చాలా ఉన్నాయండి. 2 డేస్ నుంచి అలాగే ఉండిపోతున్నాయి. ఈగలు అయితే ఊరికే వస్తున్నాయి, ఎంత నీట్గా ఉంచినా ఊరికే వస్తున్నాయి లేండి. కానీ ఇంక ఈ దేవుడి వాటికి ఇంకెక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే తీసి పెట్టాను, చూడండి ఎన్ని వస్తున్నాయో ఈగలు బాగా వస్తున్నాయి. ఎంత నీట్గా ఉంచుకున్నా అంతే అనమాట. ఇంక ఇక్కడైతే క్లీన్ చేసేసుకుందాము. సింక్ కూడా మొత్తం క్లీన్ చేసి ఉంది కాబట్టి మొత్తం దేవుళ్ళ అన్నీ కడిగి పెట్టేసుకుంటే అయిపోతుంది. వంట స్టార్ట్ చేయాలి మళ్ళీ, వాళ్ళకు టైం ఉంది కదా, 6 అవుతుంది కాబట్టి 6:15 అవుతుంది టైం వచ్చేసి. సో వాళ్ళ అయిపోద్దిలేండి ఫాస్ట్గానే, తొందరనే అన్నీ తోమేసుకుంటే అయిపోతుంది.
సో ఇంట్లో పూజ అయితే చూసారు కదా. సో నెక్స్ట్ కిందికి వచ్చాను అనమాట. కింద అయితే ఉసిరి చెట్టు ఉంది. రోజు అయితే కుదరట్లేదనమాట. మండే రోజన్నా వెలిగిద్దాం అన్నట్టుగా దీపం అనేసి ఇక్కడికి వచ్చేసి అయితే దీపం ముట్టించాను. అలాగే నైవేద్యం నార్మల్గా చక్కెర అనేవి పెట్టేశాను అనమాట ఉసిరి చెట్టుకి. నెక్స్ట్ ఇంకా వీళ్ళకు బాక్స్ల కోసం అయితే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇలా కట్ చేసేసుకొని ఇలా కొంచెం మొత్తం ఇదంటే నార్మల్గా సాగుతూ ఉంటుంది కదా, అదంతా పోయి బంక బంక అదంతా పోయే వరకు ఫ్రై చేసేస్తాను అనమాట. లేదు అనేసానంటే మనం కడగగానే కొంచెం డ్రై అయ్యే వరకు ఆగాలనేసానంటే కొంచెం టైం పడుతుంది. అలా అయినా ఆగొచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలానే చేస్తాం ఎప్పుడైనా మేము. సో బెండకాయ కర్రీ అలాగే రైస్ అవుతుంది. సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్.